మీ అందరికీ కూడా మరొకసారి నమస్కారం తెలియజేస్తూ ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారతీయ జనతా పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గంలో విశేషంగా మన పెదనందిపాడు మండలంలో అనేక దశాబ్దాలుగా పార్టీ యొక్క విధి విధానాల్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడంలో కానీ, అట్లాగే పార్టీ సిద్ధాంతాలతో పాటుగా సామాజిక అంశాలన్నింటినీ కూడా ప్రజలకు ఎక్కడైతే ఏ సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నింటినీ కూడా మరి ముందుకు తీసుకెళ్ళి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అది అధికారంలో ఉన్నా అట్లాగే విపక్షంలో ఉన్నా కూడా మన పాత్ర అనేది మొట్టమొదటి నుంచి కూడా గట్టిగా పాటిస్తూనే ఉన్నాం. ఇక్కడ ఈరోజు ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు వరాంకృష్ణ శ్రీనివాస్ గారు, వారు ఒకప్పుడు మండలాధ్యక్షులుగా పనిచేసినారు. ఆ తర్వాత అనేక అంచెలంచెలుగా అనేక పదవులు అధిరోహిస్తూ అట్లాగే అసెంబ్లీ కన్వీనర్గా, ఆ తర్వాత జిల్లా బాధ్యతల, తర్వాత రాష్ట్ర బాధ్యతలు అన్నీ చేసుకుంటూ ఇవాళ ఈ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి. ముందు కూర్చున్నటువంటి వ్యక్తుల్లో కూడా ఇప్పుడు పెద్దలు సీనియర్ నాయకులు రామచంద్రరావు గారు, వారు ఇక్కడ మండలాధ్యక్షులుగా పనిచేస్తున్నారు, అట్లాగే జిల్లా కార్యవర్గంలో కూడా పనిచేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ముందుగా మీ అందరి యొక్క సేవలు అందిస్తూ పార్టీని సజీవంగా ఇంకా నడుపుతున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన గతంలో రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత పంతొమ్మిది వరకు కూడా ఉన్నటువంటి వాతావరణంలో మనం చాలా చురుగ్గా పనిచేసాం. పంతొమ్మిది ఎన్నికల తర్వాత ప్రభుత్వం మారిన తర్వాత అనేక రకాలైనటువంటి ఒడిదుడుకులు మనం ఎదుర్కొన్నాం. ఆ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా అనేక రకాలుగా పోరాట రూపాల్లో కూడా మనం తీసుకెళ్లి పనిచేయడం అనేటువంటి జరిగింది. వీటన్నిటిని అధిగమించుకుంటూ మళ్ళీ తిరిగి ఈ సంవత్సరం ఇప్పుడు మళ్ళీ మనకి గత సంవత్సరంలో జరిగినటువంటి ఎన్నికల తర్వాత సంస్థాగతంగా జరిగినటువంటి మొట్టమొదటి ఎన్నికల ప్రక్రియలు ఇక్కడ బూత్ కమిటీల దగ్గర నుంచే ప్రారంభమైనాయి. అదేవిధంగా మన బూత్ కమిటీలు పెదనందిపాడు మండలంలో నలభై ఒక్క బూతులు ఉంటే వాటిలో ఇరవై ఆరు బూతుకి బూతులకి మొట్టమొదటి మనం అధ్యక్షుల్ని ఎంపిక చేసుకోవడం జరిగింది. తర్వాత అదేవిధంగా ఇరవై ఆరు మంది క్రియాశీలక సభ్యుల్ని కూడా ఇచ్చి మండలాన్ని కూడా మనం ఎలిజిబుల్ చేసుకున్నాం. ఈరోజు మొట్టమొదటిసారి మరి బూత్ కమిటీ సభ్యులతో పాటుగా మండల కమిటీ నియామకం కూడా జరుగుతుంది. కమిటీ నియామకానికి సంబంధించినటువంటి వివరాలను కూడా మరి జిల్లా పార్టీకి పంపించి వారి యొక్క అనుమతి తీసుకోవడం జరిగింది. ఈ సమావేశంలో ముందుగా మండల కమిటీ నియామకం గురించి, అంటే ఎవరైతే ఆ పదవుల్లో కొనసాగుతున్నారో, ఎంపిక కాబట్టారో ఆ వివరాలని కూడా జిల్లా అధ్యక్షుల వారి సమక్షంలో వారు ప్రకటిస్తారు. అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి బూత్ కమిటీ సభ్యులందరికీ కూడా దిశానిర్దేశం. మనం రా ఇప్పుడు గతంలో ఉన్నటువంటి వాతావరణం వేరు, ఇప్పుడు మనం అధికారంలో ఉన్నాం. కూటమిలో భాగస్వామ్యంగా ఉండి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, అట్లాగే భారతీయ జనతా పార్టీ మూడు పార్టీలతో కూడా కలిసి కూటమిలో అధికారంలో ఉండి ఈరోజు మనం ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్నాం. అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రానికి కావాల్సినటువంటి ఏవైతే మరి పథకాలకు కానీ రాజధాని అభివృద్ధికి కానీ లక్షలాది కోట్ల రూపాయలు మనకి కేంద్రం ప్రకటించి వాటినన్నింటినీ విడుదల చేయడం జరుగుతుంది. నిన్న చూస్తే శనివారం, శుక్ర శనివారాల్లో కూడా రాజధానిలో ఇరవై నాలుగు రహదారులకి కాంట్రాక్టులు ఫైనల్ అయినాయి. వాళ్ళందరూ కూడా పనులు ప్రారంభించేదానికి టెండర్లన్నీ కూడా ఖరారు చేసి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. రాష్ట్రం అభివృద్ధి దిశలో వెళ్తుంది. మనం అధికార పక్షంలో ఉన్నాం, కూటమిలో భాగస్వాములుగా ఉన్నాం. ఇప్పుడు మనం కొంతమందికి ఇంకా కొద్దిగా లోపిరిక అనేటువంటిది కనిపిస్తోంది. ఎందుకంటే మనం ఎక్కడున్నామో మనం మాట్లాడచ్చా చేయకూడదు అనేది. కానీ ఈ భయాలన్నింటినీ కూడా పటాపంచలు చేస్తూ మన పాత్ర ఏంటి, మనం ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి, పార్టీ అభివృద్ధి దిశగా ఎట్లా నడపాలి, బూత్ అధ్యక్ష స్థాయి నుంచి వాళ్ళు చేయాల్సినటువంటి కార్యకలాపాలు ఏంటి, జనాల్లోకి ఏ విధంగా వెళ్ళాలి, అదేవిధంగా ఇప్పుడు కొత్తగా ఎంపిక కాబడినటువంటి మండల కమిటీ సభ్యులందరూ కూడా ఏ రకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ రకమైనటువంటి శ్రమ చేయాలనేటువంటివన్నీ కూడా పెద్దలు వివరిస్తారు. ఈరోజు మన కార్యక్రమానికి చేసినటువంటి ముఖ్య అతిథి జిల్లా అధ్యక్షులు వారు తిరుపతిరావు గారు చెప్తారు. అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి చాలామంది పెద్దలు కూడా ఉన్నారు కాబట్టి వారి యొక్క సూచనలు అభిప్రాయాలన్నీ తీసుకొని భారతీయ జనతా పార్టీ పెదనందిపాడు మండలంలో చాలా బలమైనటువంటి పార్టీ ఇది. అంటే అంతర్గతంగా చాలామందికి తెలియకపోవచ్చు, కానీ ప్రతి ఇంట్లో భారతీయ జనతా పార్టీ కార్యకర్త అనేటువంటి వాళ్ళు ఉన్నారు.